అందరికీ నమస్తే అండి. సినిమా అనేది ఒక పెద్ద మాస్ మీడియా. సో మన రాష్ట్రం సోషల్ మీడియా కానీ, డిజిటల్ మీడియా కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ ఎలాగైతే ప్రజలకు రకరకాల అంశాలను చేరవేయగలవో సినిమా ద్వారా కూడా కొన్ని ఆలోచనలను చేరవేయచ్చు. సో దానిలో సినిమాల్లో రాజకీయపరమైన ఆలోచనలు, పార్టీపరమైన ఆలోచనలు కూడా రుద్ది సినిమాను కూడా పార్టీకి వాడుకోవచ్చు అనేది వైసీపీ నిరూపించింది. సో గత ఎన్నికలకు ముందు కూడా వాళ్ళు ఏదో సినిమా తీశారు, లక్ష్మీస్ ఎన్టీఆర్ ఏదో అనుకుంటా. సో ఇప్పుడు Vyuham అనే సినిమాని దించారు. Vyuham ఒకటి, శపథం ఒకటి, యాత్ర టూ ఒకటి, రకరకాల సినిమాలు వైసీపీ ప్రజల్లోకి దించుతోంది వచ్చే ఎన్నికల్లో లబ్ధి పొందడానికి. సినిమా అనేది మాస్ మీడియా, విపరీతంగా కనెక్ట్ అవుద్ది కాబట్టి. ఇప్పుడు Vyuham అనే సినిమా రామ్ గోపాల్ వర్మ గారు డైరెక్టర్, దాసరి కిరణ్ కుమార్ ప్రొడ్యూసర్. దాసరి కిరణ్ కుమార్ అంటే వైసీపీలో ఒక అంతర్భాగం. వైసీపీ ఆయనకు నామినేటెడ్ పదవి కూడా ఇచ్చింది, అందరికీ తెలుసు, టీటీడీ బోర్డు. సో ఆ సినిమా పూర్తిగా ఏకపక్షంగా తీసింది. ఆ సినిమా చంద్రబాబు గారిని విలన్గా చూపించి, జగన్మోహన్ రెడ్డి గారిని హీరోగా చూపించి, ఒక కల్పిత కథని రాసుకొని జరిగిన సంఘటనల చుట్టూ ఏకపక్షంగా ఒక వైసీపీ కోణంలో ఒక కథను రాసుకొని దాన్ని జనంలోకి ఒక సినిమా రూపంలో చొప్పిస్తే, ఎంతైనా సినిమా అంటే న్యూట్రల్ కదా, సినిమాకి రాజకీయానికి సంబంధం లేదు కదా అనే చూసే గొర్రెలను నమ్మించడం కోసం తీసిన సినిమా. సరే, దీని మీద లోకేష్ గారు కూడా ఊరుకోలే. ఆయన అన్నారు కదా వ్యూహానికి ప్రతి వ్యూహం ఉంటుందని, అలాగే ప్రతి వ్యూహం పన్నారు. ఆ సినిమా రిలీజ్ చేయకూడదు, ఆ సినిమా సెన్సార్ వాళ్ళు మళ్ళీ పరిశీలించాలని కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఏమో దాని మీద రకరకాల విచారణలు చేపట్టి, దశల వారీగా విచారణలు చేపట్టి ఈరోజు ఒక తీర్పు ఇచ్చింది. సెన్సార్ బోర్డు వాళ్ళకు మళ్ళీ పంపించింది, మీరు ఈ సినిమా మళ్ళీ చూడండి, మళ్ళీ చూసి మళ్ళీ పరిశీలించి సర్టిఫికేట్ ఇవ్వండి, మూడు వారాల్లోగా మీరు ఇచ్చే సర్టిఫికేట్ను పరిశీలించి మా తుది తీర్పు చెప్తాము అని హైకోర్టు చెప్పింది. సో అంటే Vyuham సినిమా మరో మూడు వారాల పాటు రిలీజ్ అవ్వదన్నమాట. సో ఇక్కడ గమ్మత్తైన విషయం ఉంది, అది పొలిటికల్ ఇంటెన్షనల్ మూవీ అనేది అందరికీ తెలుసు. సో దాన్ని సెన్సార్ వాళ్ళు సర్టిఫై చేశారు, లోకేష్ గారు కోర్టుకు వెళ్ళారు, కోర్టు తీర్పేమో సినిమాకు వ్యతిరేకంగా లోకేష్ గారికి అనుకూలంగా వచ్చింది అనేది స్పష్టం. సో ఇప్పుడు మూడు వారాలు అంటే మేబీ ఫిబ్రవరి పదిహేనో తేదీ వరకు ఆ సినిమా రిలీజ్ చేయడానికి అవ్వదు, సినిమా రిలీజ్ చేయరు. సో వన్స్ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఇటువంటి సినిమాల రిలీజ్కి ఈసీ ఒప్పుకోదు. ఒకవేళ సెన్సార్ సర్టిఫికేట్ వచ్చినా, కోర్టు అంగీకరించినా ఎన్నికల సమయంలో ఇటువంటి సినిమాలు రిలీజ్ చేయడానికి ఈసీ అంగీకరించదనమాట. సో ఆ Vyuham అనే సినిమా ఎన్నికల్లోగా రిలీజ్ అవ్వదు అనేది స్పష్టం. ఎన్నికలు అయిపోతాయి, ఎన్నికల పోలింగ్ అయిపోద్ది. పోలింగ్ అయిపోయిన తర్వాత ఒకవేళ గవర్నమెంట్ మారుద్ది, ఈ సినిమా ఇంక రిలీజ్ చేయనివ్వరుగా, ఓటీటీలో వేసుకోవాల్సిందే లేదా యూట్యూబ్లో రిలీజ్ చేసుకోవాల్సిందే. అసలు దీనికి థియేటర్, ఒకవేళ గవర్నమెంట్ మారితే దీనికి థియేటర్లు ఇవ్వరు.
రిలీజ్ చేయలేరు. ఒకవేళ గవర్నమెంట్ మారకపోతే మళ్ళీ వైసీపీ ప్రభుత్వమే వస్తే ఇటువంటి సినిమాల వలన యూజే ఉండదు. సినిమా అనేది ఏంటి, వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఎన్నికలకు ముందు జనంలోకి వెళ్ళాలి, వెళ్తే జనం మెదళ్ళలోకి వెళ్ళి ఎంతో కొంత వైసీపీకి ఓటింగ్ పెరగాలి అనే ఉద్దేశంతో సినిమా తీయించారు. పాపం రామ్ గోపాల్ వర్మ గారు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఒక రెండు కథలు రాసుకొని, వ్యూహమని శపథమని రెండు కథలు రాసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని హీరోగా ఎలివేట్ చేసి హైలైట్ చేసి, చంద్రబాబు గారిని ఒక పెద్ద విలన్ క్యారెక్టర్లో చూపించి, పవన్ కళ్యాణ్ గారిని ఒక ఒక క్యారెక్టర్లో చూపించి చాలా చీప్గా ఆ సినిమా తీశారన్నమాట. పాపం ఆ సినిమా ఏదైనా సరే సినిమాని సినిమాగా చూడాలి, సినిమాని ఎంటర్టైన్మెంట్ కోసం చూడాలి. కానీ సినిమాని రాజకీయంగా వాడుకోవాలి అని సినిమాల ద్వారా దురుద్దేశాలు ఆపాదిస్తాము అంటే వ్యవస్థలు కూడా అంగీకరించవు. ఎందుకంటే అది చాలా డేంజర్ అన్నమాట సమాజానికి చాలా. అప్పుడేముంది, ప్రతి రాజకీయ పార్టీ కూడా సినిమాలు తీసుకుంటాయి. రేపు పొద్దున్న టీడీపీ కూడా వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ మీద సినిమా తీస్తారు, తీయొచ్చు, మంచి క్రైమ్ స్టోరీ అవుద్ది. సో ఆ నలభై మూడు వేల కోట్లు ఆ పదహారు నెలల జైలు మీద కూడా టీడీపీ వాళ్ళు సినిమాలు తీస్తామంటారు రేపు పొద్దున్న. వాళ్ళ దగ్గర కూడా డబ్బులుండి వాళ్ళకు కూడా ఇలాగే డైరెక్టర్లు ఉంటాయి. సో అది మంచి సంస్కృతి కాదు, అది మంచి పద్ధతి కాదు. కాబట్టి టీడీపీ వాళ్ళు ఆలోచన చేయలేదు. వైసీపీ వాళ్ళు మాత్రం ఎంతో కొంత రాజకీయ ప్రయోజనాలు ఉండకపోతాయా అని ఆలోచన చేశారు. కానీ దానికి సెన్సార్ బోర్డు రూపంలోనూ కోర్టు రూపంలోనూ అడ్డంకులు పడ్డాయి. సో ఇప్పుడు మనం చెప్పే కంక్లూజన్ ఏంటంటే ఫిబ్రవరి పదిహేను వరకు ఆ సెన్సార్ సర్టిఫికేట్ అయితే రాదు. ఆ తర్వాత సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత కోర్టుకు వెళ్తారు. కోర్టు ఒకవేళ పాజిటివ్ తీర్పు వచ్చినప్పటికీ, సినిమా రిలీజ్కి అంతా ఒప్పుకున్నప్పటికీ, అప్పటికి ఎలక్షన్ కోడ్ ఉంటే సినిమా రిలీజ్ అవ్వదు, జనంలోకి రాదు. వన్స్ ఎలక్షన్ కోడ్ వచ్చింది అంటే ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు కోడ్ అమల్లో ఉంటుంది కాబట్టి ఆ సినిమా రిలీజ్ అవ్వదు కాక అవ్వదు అని అయితే స్పష్టం. సో సినిమా రిలీజ్ అనేది ఇంకా జరగదు, ఎన్నికల్లోగా జరగదు కాక జరగదు అని అయితే మనం చెప్పుకోవచ్చు. Thank you.